సర్వాధికారి అయిన యేసు క్రీస్తు వారి నామమున అందరికీ శుభములు వందనములు తెలియచేస్తూ ఉన్నాను. సో ప్రపంచ ఆ మదర్స్ డే, ప్రపంచ మాతృ దినోత్సవ సందర్భముగా అందరికీ కూడా వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఆ తల్లిదండ్రులను ప్రేమించేటువంటి ప్రియులందరికీ కూడా నా యొక్క వందనములు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ముందుగా మరి ఇండియాలో ఉన్నటువంటి ఆ నా తల్లికి నా ఆ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాను. సో ఆ సౌత్ అమెరికా దేశము నుండి మీకు శుభాకాంక్షలు ఈ విధముగా తెలియచేస్తూ ఉన్నాను. Thank you very much my dear mummy, I love you so much. అయితే ఈ యొక్క మాతృ దినోత్సవ సందర్భముగా ఒక అద్భుతమైనటువంటి యథార్థ సంఘటనను తెలియ చేయాలని ఇష్టపడుతూ ఉన్నాను. రైట్, చాలా మంచి యథార్థ సంఘటన. ఈ సంఘటనలు ఏమిటి అనంటే, ఆ కూతురు మిస్ అయిపోవడంతో తల్లి చేసినటువంటి ఆ పని చూస్తే చాలా ఆశ్చర్యపోతారు. రైట్, అయితే ముందుగా మనము యెషయా గ్రంథము అరవై మూడవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చూసుకొని ఈ యొక్క యథార్థ సంఘటనలోనికి వెళ్దాం. సో యెషయా గ్రంథం అరవై మూడవ అధ్యాయం పదమూడవ వచనంలో, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ప్రపంచ మాతృ దినోత్సవ సందర్భముగా అందరికీ కూడా ఈ యొక్క వచనాన్ని వినిపిస్తూ ఉన్నాను. ఓకే, అయితే ఈ సందర్భంలో ఈ యొక్క సంఘటనలోనికి మనం వెళ్దాం. యథార్థమైనటువంటి ఆ యొక్క ఇన్సిడెంట్స్ లోనికి ఆ వెళ్దాం. ఆ ఒక ఊరిలో, ఒక కుగ్రామములో, ఒక పల్లెటూరులో ఒక చిన్న ఫ్యామిలీ ఉంది. ఆ ఫ్యామిలీలో ఆ తల్లిదండ్రులకు దంపతులకు ఇద్దరు కుమారులు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. సో ఇద్దరు కుమారులు ఇద్దరు కుమార్తెలలో ఆ ఉన్నారు. అయితే ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఆ తల్లి పెద్ద కుమార్తెను అదే విధంగా ఆ తనతో పాటు పనికి తీసుకుని వెళ్ళింది. అయితే వారు పొలానికి వెళ్ళిపోయారు పెద్ద కుమార్తె. సో అయితే ఇక ఇంటి దగ్గర ఉన్నటువంటి యొక్క కుమారుడు సుమారుగా ఏడవ తరగతి చదువుతూ ఉంటాడు, పదమూడు పద్నాలుగు సంవత్సరాల వయసు. అప్పటికే ఆ కొంత తెలివితేటలు చక్కగా ఉన్నటువంటి చురుకైనటువంటి కుమారుడు కనుక ఇంటి దగ్గర ఉన్నాడు. ఆయన హాలిడే ఉంది. అదేవిధంగా చిన్న కుమార్తె కూడా ఆమెకు ఉంది. ఆ చిన్న కుమార్తెను ఆ ఇంటి దగ్గర వదిలి ఆ ఆ యొక్క పెద్ద కుమారుడికి చెప్పింది, ఇదిగో నాయన చెల్లిని జాగ్రత్తగా చూసుకో అని చెప్పింది. అదే విధంగా ఈ కుటుంబంలో ఆ ఉన్నటువంటి వారు ఒక మేకను వారు పెంచుతూ ఉన్నారు. ఆ మరి పల్లెటూరులో ఉన్నటువంటి వారు సర్వసాధారణంగా ఏవో కొన్నింటిని పెంచుతూ ఉంటారు. కొంతమంది గొర్రెలను పెంచుతుంటారు, మేకలు పెంచుతుంటారు, ఆ కోడి ఆ కోడ్లను పెంచుతూ ఉంటారు, ఇలా రకరకాలుగా పెంచుతూ ఉంటారు. అయితే ఈ కుటుంబంలో మాత్రం ఆ ఒక మేకను వారు పెంచుతూ ఉన్నారు. అయితే ఆ యొక్క మేకను, ఆ చిన్న మేక చాలా బ్యూటిఫుల్ గా ఉంటది. ఆ మేకను ఆ ఆ తల్లి కుమారుడి చేతిలో పెట్టింది. ఆ కుమారుడు అప్పటికే మేకను బాగా పెంచుతూ ఉన్నటువంటి కుమారుడు. అయితే ఆ మేక మేకను పెట్టింది. అదేవిధంగా చిన్న కుమార్తెను కూడా జాగ్రత్త చూసుకోమని పొలానికి వెళ్ళింది, పెద్ద కుమార్తెను తీసుకొని. అయితే ఇక్కడ ఏంటి సంఘటన అంటే, ఆ కుగ్రామములో ఆ ఈ యొక్క కుమారుడి చేతిలో మేకను పెట్టింది, అదేవిధంగా చెల్లిని కూడా చెప్పింది కదా. ఈ యొక్క పెద్ద కుమారుడు ఏం చేశాడంటే, ఆ తల్లి యొక్క కుమారుడు ఆ యొక్క చెల్లి చేతిలోనికి ఈ ఈ ఈ మేకను పెట్టి, చెల్లి ఇదిగో పక్కనే ఉంది, గడ్డిని మేపుతూ ఉండు, గడ్డిని దానికి వేస్తూ ఉండు, మేపుతూ ఉండు, దాంతో ఆడుకుంటూ ఉండు అని ఈయన బిజీగా ఆడుతూ పాడుతూ ఫ్రెండ్స్ తో కలిసిపోయాడు. ఈయన చక్కగా ఆడుకుంటూ ఉండిపోయాడు. అయితే ఆ ఉదయము నుండి ఉదయము నుండి మధ్యాహ్నం అయ్యింది, సాయంత్రం అయ్యింది, నాలుగు గంటలు కావచ్చింది. అయితే ఈ యొక్క చిన్న ఆ కుమార్తె, ఈ యొక్క మేక పిల్లను పట్టుకున్న చిన్న కుమార్తె ఇంటి దగ్గర లేకుండా కనిపించకుండా పోయింది. అయితే ఈ యొక్క అన్న కూడా చూశాడు, కనిపించలేదు, ఎక్కడో ఉంటుందిలే వస్తుందిలే అని అనుకుంటూ ఉన్నాడు. అంతేకాని ఆ ఎక్కువగా దాని మీద ఫోకస్ చేయలేకపోయాడు, ఆడుతూ పాడుతూ ఉన్నాడు గనక. అయితే ఏం జరిగిందంటే, నాలుగు గంటలకు తల్లి పొలం పనులు పూర్తి చేసుకుని ఇంటికి తిరిగి వచ్చింది. ఆ పొలం పనులు పూర్తి చేసుకుని తల్లి ఇంటికి తిరిగి రాగానే ఆ కుమారుని అడిగింది, నాయనా ఎక్కడ చెల్లి, ఎక్కడ ఆ యొక్క మేక పిల్ల, మేక కూడా ఎక్కడ అని అడిగింది. ఆ చెల్లి ఎక్కడ అని అడిగినప్పుడు, అమ్మ ఇదిగో మేకను పట్టుకొని ఇక్కడ నిలబడు, ఇక్కడ ఇక్కడ మేక మేపుతూ ఉండు ఆ అని చెప్పాను, ఆ తర్వాత కనిపించలేదమ్మా అని చెప్పేసి ఆ తల్లి తల్లికి సమాధానం చెప్పాడు. అయితే ఆ తల్లి చెప్పిన పని ఏంటి, నేను నీవు మేపుమనంటే నీవు చెల్లికిచ్చి తప్పు పని చేశావు అని చెప్పేసి తల్లి చాలా ఆవేదనతో కూతురు ఎక్కడికి పోయిందో తెలియక వెతకడం ప్రారంభించింది. ఇక వెతకడం వెతకడం ప్రారంభించడంతో ఈ కుమారుడు తల్లి ఇద్దరు వెతకసాగారు. ఈ కుమార్తె ఎక్కడ పోయింది, ఈ కుమార్తె ఎక్కడికి వెళ్ళింది, పొలాలన్నీ వెతికారు, పొలాలన్నీ వెతికారు. ఆ తల్లి ఆవేదన ఎలా ఉందంటేనండి, గుండె కొట్టుకుంటూ ఏడుస్తుంది, అరుస్తూ ఉంది, కేకలు పెడుతుంది, అయ్యో నా కుమార్తె ఎక్కడికి వెళ్ళింది, అయ్యో నా కుమార్తె ఎక్కడైనా పడిపోయి చచ్చిందా, అయ్యో ఈ యొక్క మేక పిల్ల అనగా ఈ మేక పిల్ల లాక్కొని వెళ్ళి ఆ చిన్న పిల్లను బలి చేసిందా అని చెప్పి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ బావుల దగ్గరికి వెళ్ళి చూస్తుంది. పెద్ద పెద్ద పాడుపడినటువంటి బావుల్లో చూసింది, అలా తొంగి తొంగి చూస్తుంది, నేను పడిపోతానేమో అనే ధ్యాస లేకుండా కూడా అరుస్తూ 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 ఆ యొక్క తల్లి ఆ కుమార్తెను పోగొట్టుకున్నాను, కుమార్తె లేదు, కనిపించలేదు ఆ క్షణములో అని ఎంత ఆవేదనకు గురి అయిందని చాలా బాగా చాలా కన్నీరు విడిచి గుండెలు కొట్టుకుంటూ ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ తిరుగుతూ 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 ఉంది. నాలుగు గంటల నుండి సాయంత్రం ఏడు గంటల సమయమైంది, అరుస్తూనే ఉంది. తల్లి యొక్క ఆవేదన తల్లులుగా ఉన్న వారికి అర్థమవుతుంది. ఈ ఈ కుమారుడు మాత్రం తల్లి దగ్గరే ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు. ఆ ఆ వీరిద్దరు వెతుకుతూ ఉన్నారు. ఇక పెద్ద కుమార్తె కూడా ఆమె కొంత లేటుగా పని నుండి వస్తుంది. అయితే ఆ పెద్ద కుమార్తె వచ్చింది. పెద్ద కుమార్తె దగ్గరికి ఏమైనా ఈ చిన్న కుమార్తె పోయిందేమో అని ఈ తల్లి పెద్ద కుమార్తెని అడుగుంది. పెద్ద కుమార్తె దగ్గర కూడా లేకపోవడం చూసేసారు. ఆ తల్లి చచ్చిన దాని వలె, అనగా చచ్చిన ఆ వారి వలె పడిపోయింది. ఆ తల్లి ఇక ఏడ్చి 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 రోడ్డు మీద కూర్చొని నా కుమార్తె ఎటు పోయింది, సమాధానము లేదు అని ఆ భయంకరమైనటువంటి ఈ ఆవేదనలో ఉందండి. ఒక తల్లిని పోగొట్టుకున్న కుమార్తె ఎలాంటి దశలో ఉంటుందో అందరికీ తెలుస్తుంది కదండి, అందరికీ తెలుస్తుందండి. ఇలా ఏడుస్తూ బోరుమని ఆ యొక్క దాన్ని వర్ణించటానికి కూడా ఆ చాలా చాలా విలువైనటువంటిది, అంటే చాలా ఎక్కువగా బాధతో ఉన్నటువంటిది. అయితే ఏడు గంటల సమయం నుండి ఏడున్నర ఎనిమిది సమయంలో ఇక చీకటిలో, చీకటిలో నుండి బాగా ఆలోచించండి, చీకటిలో నుండే తల్లి ఆ అదిగో చీకటిలో నుండే ఈ కుమార్తె ఆ రోడ్డు మీద ఇలా వస్తూ ఉండగా తల్లి చీకటిలో నుండే ఆ శబ్దాన్ని గురిపట్టి పరిగెత్తుకొని పోయింది నా కుమార్తె. ఆ చీకటిలో అనగా ఏడున్నర ఆ చీ ఏడున్నర ఎనిమిది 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 టైంలో ఆ చీకటిలో ఆ యొక్క చిన్న కుమార్తె వచ్చింది, మేకలు పట్టుకొని అలా వచ్చింది. అలా చూడగానే ఆ తల్లి ఆ సంతోషానికి అలా హత్తుకొని ముద్దాడింది. అలా హత్తుకొని ఎక్కడికెళ్ళావు నా నా కుమార్తె అని బోరున గుండెకు హత్తుకొని ఏడ్చి ఏడ్చి ఏడ్చిపోయింది. ఏం జరిగింది అని అంటే, ఈ చిన్న పాప ఇంటి దగ్గర పట్టుకొని ఆ యొక్క ఆ మేపుతున్నటువంటి సమయంలో ఎవరో ఒకరు ఊరిలో ఉన్నటువంటి వారు, ఇదిగో నా వెంబడి వస్తావా, అక్కడ చక్కగా మంచి గడ్డి ఉంది అని చెప్పేసి అలా చెప్పడంతో మేక కూడా బాగా చక్కగా బ్యూటిఫుల్ గా ఉంది అని చెప్పేసి అలా నెమ్మదిగా వారిద్దరు మాట్లాడుకుంటూ దూరంగా వెళ్ళిపోయారు. ఎంత దూరం వెళ్ళిపోయారో తెలుసానండి? సుమారుగా ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరం వెళ్ళారు. అలా వెళ్ళారు. ఆమెతోనే ఉంది ఈ చిన్న పాప, ఆమెతోనే రోజంతా ఉంది. ఆమెతో పాటు మరలా తిరిగి వచ్చే సమయానికి ఈ ఏడున్నర ఎనిమిది సమయం ఆయి వచ్చిందండి, కావచ్చింది. ఆ సమయములో తల్లి మిస్ అయిపోయినటువంటి ఈ తల్లి ఆవేదన, మనం గ్రహించాలి. తల్లిదండ్రులకు ఎంత ప్రేమ ఉంటుంది పిల్లల మీద. ఈరోజు తల్లిదండ్రుల ప్రేమను గుర్తించని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. తల్లిదండ్రులకు చాలా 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 ప్రేమ పిల్లల మీద ఉంటుంది. ప్రాణాలు సాక్రిఫైస్ చేసి వారు పిల్లలను పెంచుతారు. ఆ ప్రేమను తెలుసుకోవాలి. ఎంతో మంది ఎంతో మంది తల్లిదండ్రులను ఆ అనాథాశ్రమాలలో పడేసేటువంటి వారు ఉంటారు, దిక్కులేని వారుగా ట్రీట్ చేసేటువంటి వారు ఉంటారు. మనము గౌరవించాలి. ప్రపంచ మాతృ దినోత్సవ సందర్భముగా వరల్డ్స్ మదర్స్ డే ఆ రోజున మనము తెలుసుకోవాలి. ఏంటో తెలుసా? తల్లిదండ్రుల ప్రేమ చాలా గొప్పది, చాలా చాలా గొప్పది. ఇంతటి ప్రేమను పొందిన ఈ చిన్న పిల్లలు ఎవరో తెలుసానండి? ఈరోజు లైవ్ లో మాట్లాడుతున్న నేను, నేనే ఆ పెద్ద కుమారుణ్ణి. ఆ తల్లి ఎవరో తెలుసా? ఆమె మా అమ్మ. ఆ తల్లియే మా అమ్మ. ఆ తల్లి, ఆ మిస్ అయిపోయినటువంటి కుమార్తె, ఈ స్టోరీలో మిస్ అయిపోయినటువంటి కుమార్తె ఎవరో తెలుసా? ఆమె మా చెల్లి. మా చెల్లి మిస్ అయిపోయినప్పుడు నా తల్లిని నేను చూశాను. ఆ ప్రేమ ఎలాంటిదో, ఒక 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 కుమార్తె, ఒక కుమారుడు మిస్ అయిపోతే తల్లిదండ్రుల హృదయాలలో ఎంత ఆవేదన ఉంటుందన్నది నేను నా జీవితంలో నేర్చుకున్నాను. అప్పటి నుండి తల్లిదండ్రుల మాటను జబదాటకుండా బ్రతకడం సాగించాను. దేవుడు ఈ విధముగా ఈరోజు బ్లెస్ చేశాడు. ఈరోజు ఈ విధముగా అందరితో ఉన్నాను అనంటే దానికి నా తల్లిదండ్రుల యొక్క ఆ యొక్క దయ, తల్లిదండ్రుల యొక్క ప్రేమ, దీని దీనికి అంతటి కంటే ముందుగా మనం ఆలోచన చేద్దాం. ఏంటో తెలుసానండి, యెషయా గ్రంథం అరవై మూడవ అధ్యాయము పదమూడవ వచనంలో ఇదే విధముగానే ఈ స్టోరీలోనే ఈ యథార్థమైన సంఘటనను మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు దేవునిని ఆ దేవునిని తెలుసుకోక దేవుని ఆజ్ఞను అతిక్రమించినటువంటి వారు ఎందరో దేవునికి దూరమైపోయారు. తల్లి హృదయంలో ఏ విధంగా బాధ ఉందో దేవుని హృదయంలో కూడా అలా బాధ ఉంటుంది. నా పిల్లలు నాకు దూరమైపోతూ ఉన్నారు అని. దేవుని మాట విని దేవుని చెంతకు వచ్చినప్పుడు దేవుడు మహానందపడతాడు, గొప్ప సంతోషపడతాడు. ఇలా దూరమైపోయినటువంటి చాలా మందిని కలుపుటకే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన దేవుడై ఉండి ఈ మానవ రూపములో ఈ లోకములోనికి వచ్చి మన కోసం రక్తాన్ని కార్చి దేవుని ప్రేమ అనేది ఎలా ఉంటుందో చూపించాడు. ప్రాణాలను పెట్టాడు, రక్తాన్ని ఆయన మన కార్చాడు. ఎందుకో మనము చేసిన పాపాలనన్నింటినీ కడిగివేయుట కొరకు. ఆయన మాటలు వింటే మనమందరము రక్షణను పొందుతాం, మనమందరము చస్తే పరలోకానికి వెళ్తాం, మనమందరం మోక్షాన్ని పొందుతాం. యేసుక్రీస్తు యేసుక్రీస్తును హృదయంలోనికి తీసుకుంటే చాలు మోక్షాన్ని పొందుతారు ప్రతి ఒక్కరు. ఈ విషయాన్ని గ్రహించండి.
ఆ తల్లి గుండెల్లో ఉన్నటువంటి ఆ యొక్క భయంకరమైనటువంటి వేదన ఈరోజు దేవుని హృదయములో ఉంది. దేవుని సంతోష పెట్టే వారముగా ఉండాలి. దేవుని యొక్క మంచి మార్గములోనికి రాగలిగితే దేవుడు అందరినీ, మిమ్ములను, మీ కుటుంబాలను, మనలను అందరినీ దేవుడు దీవిస్తాడు. ఈ యొక్క వచనాన్ని చూసుకొని ముగించుకుందాం. యెషయా గ్రంథము అరవై మూడవ అధ్యాయము పదమూడవ వచనంలో, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను. ఎన్నో విషయాలు ఉన్నాయండి బైబిల్లో చెప్పటానికి, ఎన్నో సంగతులను. ముదుము వచ్చేంత వరకు ఆయన ఏం చేశాడంటే ఎత్తుకొని ముద్దాడెను. దేవుని ప్రేమ తల్లిదండ్రుల ప్రేమ కంటే గొప్పది. ఈరోజు ఒక తల్లి ఇంత ప్రేమ చూపిస్తుంది అని అంటే ఎక్కడి నుండి వచ్చింది, ఎవరి నుండి వచ్చింది అనుకున్నారు? దేవునిలో నుండి వచ్చింది. యేసుక్రీస్తు ప్రభుల వారి ప్రేమ ప్రతి ఒక్కరి తల్లిలో ఉంది. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. దేవుడు ఆదరిస్తాడు. అమ్మా తల్లులారా, బాధపడకండి, బాధపడకండి. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించుదును అన్నాడు. దేవుడు అందరినీ ఆదరించులాగున మీరు మీ జీవితంలో దేవుని మాటలు విని రక్షణ పొందుటకు యేసుక్రీస్తు ప్రభుల వారిని ప్రార్థించి ఈ పాప క్షమాపణలన్నింటినీ అడిగి దేవుని చెంతకు రాగలిగితే దేవుని పిల్లలమైపోతారు. దేవుని పిల్లలై దేవుని రాజ్యములో, దేవుని యొక్క ఉన్నతమైన మార్గములో బ్రతుకుతారు. అప్పుడు దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను ఆశీర్వదిస్తాడు. Thank you very much for your time. Mother's Day సందర్భముగా ప్రపంచములో ఉన్నటువంటి, దేశ విదేశాలలో ఉన్నటువంటి వారందరికీ కూడా wish you happy Mother's Day. I love you my mummy. Thank.